వీరిది సనాతన సంప్రదాయ శ్రీవైష్ణవ కుటుంబం. అర్చకత్వం చేసుకునే తండ్రి గారి కుటుంబ పోషణలో పేదరికం అనుభవించిన, చదువు పట్ల సడలని పట్టుదల, ఆర్థిక సమస్యలకు లొంగని ఆత్మగౌరవం, జీవన సహచరి చేదోడు వాదోడు వీరిని శిఖరస్థాయికి నడిపించారు. పాకాల, కందుకూరు, నెల్లూరు, సింగరాయకొండలలో ప్రాథమిక విద్యను పూర్తి చేసి కావలిలోని జవహర్ భారతి, విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉన్నత విద్యను అభ్యసించారు. న్యూఢిల్లీలోని ప్రతిష్టాత్మకమైన జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో భారత పూర్వ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ తనయులు ప్రొఫెసర్ సర్వేపల్లి గోపాల్ గారి వద్ద పరిశోధన చేసి. ధన్యవాదాలు.
ఇప్పుడు రెండవ పురస్కారం గ్రహీతలు శ్రీ మన్న.
నమస్కారం. 2024 సంవత్సరపు జస్టిస్ ఆవుల సాంబశివరావు గారి పురస్కారాన్ని మన్నం వెంకటరాయుడు గారికి అందజేస్తున్నాం. వారిని గురించిన ప్రశంసాపత్రం.
అధ్యక్షులు, ఉపాధ్యక్షులు తంగెడ కృష్ణరావు గారు, వేదిక మీద ఆసీనులై ఉన్న ఈనాటి పురస్కార గ్రహీతలు ఆచార్య వకుళాభరణం రామకృష్ణ గారు, మనసు రాయుడు గారు, శ్యామల గారు, ఆచార్య శ్యామల గారు, రిజిస్ట్రార్ గారు, ఈ సమావేశానికి ఇంత శ్రమించి ఏర్పాట్లు చేసిన, నాకు తెలుసు ఎంత శ్రమించాలి, ఎంత శ్రమించారు అనేది. అందరికీ నా నమస్కారాలు. ముందుగా ఈ కార్యక్రమాన్ని ఇంత శ్రద్ధ తీసుకుని ఉపాధ్యక్షులు ఏర్పాటు చేసినందుకు, అందులో 2 సంవత్సరాలు ఇవ్వవలసిన పురస్కారాల్ని ఒకేసారి ఈ సంవత్సరం ఇవ్వడం ఒక విశేషం. వారు దీన్ని ఏర్పాటు చేసినందుకు ఉపాధ్యక్షుల వారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా తండ్రి గారికి ఆత్మీయులైన, అంటే ఆయన ఎక్కువగా కలుసుకున్న, ఆయన చేసిన వృత్తిరీత్యా ఎక్కువగా కలుసుకున్నా కలుసుకోకపోయినా అందరూ తెలిసిన వారే. అందరూ ఆయన అభిమాన పాత్రులు, పురస్కార గ్రహీతలు. అప్పటికి రాయుడు గారు బహుశా బాగా చిన్నవారై ఉంటారు, వారి సంగతి తెలియదు. కానీ మన ముఖ్య అతిథి వెంకయ్య నాయుడు గారు, తర్వాత ఆచార్య వకుళాభరణం రామకృష్ణ గారు.